Welcome to M M C News.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అరెస్ట్ చేయాలని అరెస్ట్ చేయాలని ఈ పొద్దు మేము దాదాపు ఆంధ్ర తెలంగాణ MRPS మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రతి మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ కాడ శాంతియుతంగా శాంతియుతంగా మా ర్యాలీని కొనసాగించి ఇదే ఎంఆర్ఓకి ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చే విధంగా ప్రతి మండలంలో మా మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఆదేశించారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఆరు మండలాలలో ఈ పొద్దు ఉదయం పదిన్నర నుంచి పన్నెండు లోపల ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద దాదాపు ప్రతి మండలంలో వంద మందితో ర్యాలీ చేసి ఎంఆర్ఓకి రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసింది ఏమనగా, మీరు చూస్తున్నారు ఈ పొద్దు దళితుల మీద ఎంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉందో, ఎంత అనగదొక్కిన అణిచివేత ఉందో, దాదాపు స్వతంత్రం జరిగిన ఈ రోజు వరకు అవన్నీ కనుమరుగు అవుతున్న స్థితిలో ఈ పొద్దు చీఫ్ జస్టిస్ అయినటువంటి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు అంటే దేశాన్ని దేశాన్ని పరిపాలించే ఒక న్యాయస్థానం. అటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి బిఆర్ గవాయ్ గవాయ్ గారిపై దాడి జరగడం, అందులో బూటు షూతో డైరెక్ట్ గా సుప్రీంకోర్టు విసిరేయడం చాలా అవమానకరం. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం దాదాపు పేదలకు కానీ అందరికి కానీ మంచి ప్రభుత్వంగా గుర్తు తెచ్చుకున్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తుకుంటే చంద్రబాబు నాయుడు మీరు దళితులని చాలా ముందంజలో ముందుగా చూస్తున్నారు. అటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దీని భిన్న చొరవ తీసుకొని వెంటనే గవాయ్ గారిపై దాడి చేసిన వ్యక్తిపై వెంటనే అరెస్ట్ చేసి దళిత సంఘాలు ఏ ఏ సెక్షన్ ఉన్నాయో అవి వేసి దళితులకు న్యాయం చేయాలి. ఈ రోజు శాంతియుతంగా మేము పోరాటం చేస్తున్నాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
దాడి చేసిన వ్యక్తిని వెంటనే జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సుప్రీంకోర్టు గవాయ్ ఎవరి మీద దాడి, బూటకాలు చెప్పుతో దాడి జరిగిన సందర్భంగా కృష్ణమాదిగ ఆశయాల మీదుగా రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలలో ఎంఆర్ఆర్ కార్యాలయం ముందర నిరసన కార్యక్రమం జరుగుతుంది జరుగుతుంది. ఇది తీవ్రంగా దళిత బడుగు దళిత బడుగు బలగ వర్గాలు అన్నీ కలిసి ఈ దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి మేమంతా పోరాటం చేస్తున్నాం. ఇట్లాంటి వస్తాయనే దళితులకు దేవుడైన మహానుభావుడు బాబా అంబేద్కర్ ఇప్పుడే మా పరిస్థితి ఉంది, రాబోయే రోజుల్లో మా దళిత బిడ్డల సంగతి ఏందని ఆలోచించుకొని ఆ రోజు న్యాయంగా మాకు కూడా వాటా కావాలని చెప్పి, మాకు చట్టం కావాలని చెప్పి ఆ రోజు మహానుభావుడు పోరాడి వాళ్ళు ఒప్పుకోకపోతే మా మా రిజర్వేషన్ మాకు కావాలి, మా మా దళితుల వాటా మాకు కావాలని చెప్పి పోరాడి దానివల్ల మాకు రిజర్వేషన్ దక్కింది ఆ రోజు దళితులకి. అందులో భాగంగా మాకు వచ్చి మాకు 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 పెట్టిన చట్టాలలో మేము ఏదైనా మాకు అన్యాయం జరిగితే ఆ చట్టం ద్వారాగా మేము న్యాయం చేసుకునేదానికి ముందుకు పోతున్నాం. ఆ అన్యాయం చేసిన వాడిని, మా దళితులను అన్యాయం చేసిన వాడిని మేము దాన్ని న్యాయం చేసేదాకా మేము వదులుకునేదిలే. ఎక్కడైనా కోర్టులో, నియోజకవర్గం స్థాయిలో కోర్టులో కానీ, జిల్లా స్థాయి కోర్టులో కానీ, ఒక ఒక రాష్ట్ర కోర్టు కోర్టులో కానీ న్యాయం జరగకపోతే ఎవరైనా ఏ కులస్తులైనా సరే అది జరగనప్పుడు హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి పోయేది. సుప్రీంకోర్టుకి పోయి న్యాయం చేసుకునేది. ఆ సుప్రీంకోర్టు న్యాయం చేసే జడ్జినే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఎవరైనా ఇబ్బందిగా ఆపద కలిగిన వాళ్ళు, ఇబ్బంది ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు మన కాడికి వస్తే న్యాయం చేయాలని చెప్పి అటువంటి న్యాయం చేసే జడ్జినే ఈరోజు అన్ని కులాలు సమానమైన అన్ని కులాలకు సమానమైన న్యాయం జరగాల, అన్ని కులాలకి ఒకటిగానే న్యాయం జరగాలని మాట్లాడిన దానికి ఆయన మీద చెప్పు బూట్తో విసిరేసి దాడి జరిగింది. కాబట్టి దీన్ని మేము ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో దళితులు దీని మనోభావం దెబ్బతింటున్నది. మేము ఖచ్చితంగా మా మీద గవాయి మీదగా చెప్పు చేసింది ఇరవై రాష్ట్రాలలో దళితుల మీద అంబేద్కర్ మీద విసిరేసినట్టుగా మేము భావిస్తూ దీన్ని గట్టిగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి మీరు ఆలోచించాలా, సుప్రీంకోర్టు జడ్జీలు కొల జడ్జీలు కూడా ఆలోచించుకొని రాజ్యాలు పోయినాయి, రాజులు పోయినాయి, రాజ్యాంగాలు పోయినాయి. ఇప్పుడు దళితులకి ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళకి ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చట్టం ప్రకారం ఎంత తీవ్రమైన శిక్ష ఉంటుందో, ఎంత తీవ్రమైన కఠినంగా ఉంటుందని చెప్పి తెలిసి కూడా ఈరోజు మా ద దళితుల పైన చెప్పుతో దాడి చేశాడంటే ఎంత దుర్మార్గమైంది అనేది ఒకసారి ఆలోచించుకొని దీన్ని మీరు చట్టపరంగా అతని మీద కేసు కట్టి జైల్లో పెట్టాలని మేము అన్ని రాష్ట్రాలలో నిరసన కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము ఈ దీన్ని ఇంతటితో ఆపం. ఖచ్చితంగా దీన్ని స్టెప్పులు స్టెప్పులుగా మేము తీసుకు ముందుకు తీసుకెళ్ళిపోతాం. అన్ని రాష్ట్రాలలో ఉధృతం చేసి అన్ని రాష్ట్రాల ఉధృతం మీద న్యాయంగా చేయకపోతే అన్ని రాష్ట్రాలు ఇరవై ఎనిమిది రాష్ట్రాల దళితులు కూడా మేము ఢిల్లీని చుట్టుముట్టేదానికి కూడా ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు ఆలోచించుకొని ఢిల్లీ పోలీసులు ఆలోచించి మేము దీన్ని ఈ ఉధృతాన్ని ముందుకు తీసుకుపోయి తీవ్రంగా ఖండించదాకా పెట్టుకోకుండా ఆ చెప్పుతో దాడి చేసిన వ్యక్తిని ఖచ్చితంగా అతని మీద కేసు కట్టి అతనికి జైల్లో పంపించాలని చెప్పి మేము ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల దళితులు కోరుతుంటూ, అదేవిధంగా ఈ ఆంధ్రాలో కృష్ణమాదిగ ఆశయాల మాదిరిగా రెండు రాష్ట్రాల దళితులు మాదిగలమైన ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మేము ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి రేపు ఇరవై మూడవ తేదీ హైదరాబాద్లో ఉంది. అదేవిధంగా ఇరవై నాలుగు మళ్ళా చెన్నైలో, ఇరవై ఐదు వచ్చి బెంగళూరు, ఇట్లా అన్ని రాష్ట్రాలలో రిటర్న్ పోయి అందరినీ దళితులందరినీ కదిలిచ్చి ఖచ్చితంగా మేము ఢిల్లీకి చేసుకునేదానికి కూడా ఢిల్లీలో మా దళితులంతా కానీ అక్కడ ఏకమై వచ్చారంటే ఢిల్లీ ఢిల్లీ నేల జనమయం అయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై మాదిగా, జై కృష్ణ మాదిగా.
కోర్టు అంటే ఒక అధికారి కానీ, ఒక ఐఏఎస్, ఐపీఎస్, రెవెన్యూ ఎటువంటి అధికారులు ఎత్తుకున్నా, ఎవరికి అన్యాయం జరిగినా, ఒక వార్డు మెంబర్ కాడి నుంచి పిఎం దాకా ఎవరికి ఈ దేశంలో ఎవరికి ఏం జరిగినా ఒక న్యాయస్థానం పరంగా మనకు న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే ఒక జడ్జి గారు. ఇక్కడ కింద కోర్టు నుంచి ఎత్తుకుంటే టౌన్ కోర్టు, డివిజన్ కోర్టు, జిల్లా కోర్టు, ఎత్తుకుంటే హైకోర్టు, వీటిలలో హైకోర్టులలో రాష్ట్రాల్లో పరిష్కారం కాకపోతే మన దేశం కోర్టు సుప్రీంకోర్టు. అలాంటి కోర్టు మొత్తం దేశం మీద భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల మందికి న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే, న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే ఒక జడ్జి గారు. తర్వాత మనకు ఒక ఏదన్నా ఇంకొక మనకు అంటే రాష్ట్రపతి గారు. వీళ్ళ ఆధీనంలో ఉన్న దేశాన్ని ఈ పొద్దు చీఫ్ జస్టిస్ గవాయ్ గారు, ఒక చీఫ్ జస్టిస్ జడ్జి గవాయ్ గారు మీద నడి సుప్రీంకోర్టులలో ఈ మార్గ బూత్కాలతో దాదాపు బూత్ ఇసిరేయడం అనేది అది ఒకరు చెప్పింది కాదు, ఒకరు చేసింది కాదు, యావత్తు దేశాల వరకు ప్రపంచవ్యాప్తంగా చూసింది. దీని స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే దళితులు ఇప్పుడిప్పుడే అన్ని అగ్ర స్థల అగ్ర కులాల కానీ చిక్కుడు గురించి అన్నీ అయిపోయి సమానంగా బతుకుతున్న రోజులలో, ముందుకు పోతున్న రోజులలో, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం స్థిరపడ్డ రోజులలో ఈ మార్గ ఏమైనా మాకు దళితులు హెడ్ అయినటువంటి దేవుళ్ళకే దేవుడు జడ్జి గారి మీద ఈ పొద్దు ఆయన మీదే వ్యతిరేకత, ఆయన మీదే ఈ పొద్దు వ్యవస్థ తిరగబడిందంటే ఇంకా మా దళితులకి ఈ దేశంలో ఉన్న దళితులకి ఎక్కడ ఉందని ఈ పొద్దు నరేంద్ర మోడీ కేంద్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ పొద్దు దళితులు ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా మేము అడుగుతున్నాం. మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మీరే మేము దళితులు ఏముంది ఉద్యమం చేయగలుగుతాం, రోడ్డు మీద రాగలుగుతాం. ఒక పెన్ను, అంబేద్కర్ ఇచ్చిన పెన్ను, రాజ్యాంగం రాసిన పెన్ను ఉండేది ఎవరికనంటే దళితులలో, ఐ ఐఏఎస్లో, ఐపీఎస్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు. మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మనకు జరిగిన అన్యాయాన్ని ఈ పొద్దు మీరు ప్రశ్నించాలి. స్వతంత్రం వచ్చిన ఎన్ని సంవత్సరాలు మీరు ఏది ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా సుప్రీంకోర్టు జడ్జి అంటే మనకు దేవుడితో సమానం. అటువంటి దళిత నాయకుడి మీద ఈ పొద్దు జరిగిందంటే మీరు ముందుకు వచ్చి దీన్ని తీవ్ర స్థాయిలో చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మేము శాంతియుతంగా ఈ పొద్దు రెండు రెండు రాష్ట్రాల్లో శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది. మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ముందుకు తీసుకెళ్లి తప్పు చేసిన వారికి కఠినంగా శిక్షించకపోతే నెక్స్ట్ చలో అమరావతి ఇరవై మూడో తేదీన తీసుకున్న మా మందకృష్ణ మాదిగ తీసుకున్న నిర్ణయాన్ని దేనైనా సరే మేము కట్టుబడి ఉంటామని ఈ సభ తెలియజేస్తున్నాం. ఈ పొద్దు శాంతియుతంగా చేసాం, మాకు మిమ్మల్ని అడుక్కుంటున్నాం, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మాకు దళిత మా జడ్జికి అన్యాయం జరిగింది, దళితులకి అగ్రకులస్తులు కూడా మీరు వినండి, చూడండి, మీకు న్యాయమా? మీ మీద కానీ అదే షూగానా దళితులు ఇసిరేసి ఉంటే బాగున్నా, లేదా మీ స్థాయి మిగతా వాళ్ళని ఇసిరేసి ఉంటే మీరు గమ్మున ఉంటారా? దళితుడే కదా, మీరు దానికి మీ అగ్రకులస్తులు కూడా ఆలోచించి మీరే దీనికి తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ, చెయ్యని పట్ల దళితులు విస్వరూపం అది స్వతంత్రానికి ఎలా అయితే గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ దాంట్లో స్వతంత్రం కోసం ఎలా పోరాటారో ఈ పొద్దు అదే పోరాటం స్వతంత్రం కోసం ఎలా అయితే దేశం పోరాడిందో అదే దేశం ఈ పొద్దు గవాయ్ గారి కోసం పోరాడుతుందని తెలియజేస్తూ ఈ రోజు సెలవు తీసుకుంటున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.